ఒక యూనిట్ రక్తంతో ముగ్గురి ప్రాణాలను రక్షించగలమనే సత్యాన్ని మనందరం గుర్తుంచుకోవాలని MLA Vemireddy Prashanthi Reddy అన్నారు. నెల్లూరు జిల్లాలో పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని Kovur Police Station వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమాజ రక్షణలో ప్రాణాలర్పించిన పోలీసు అమరవీరులకు ఆమె నివాళులర్పించారు. సేవాభావంతో రక్తదానం చేస్తున్న రక్తదాతలు మరెందరికో ప్రేరణ కావాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజం కోసం ప్రాణాలు అర్పించే పోలీసు వాళ్ళకి నిజంగా జోహార్లు. ఈ వ్యవస్థ అనేది, పోలీస్ వ్యవస్థ అనేది మనకి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు, మనం వేరే చెప్పుకోక్కర్లేదు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి సమాజం కోసం సేవ చేయడం అనే దాన్ని మనం నిజంగా వాళ్ళని నిత్యం గుర్తుపెట్టుకోవాలి. అలాంటిది ఈరోజు ఇక్కడ వాళ్ళు సేవ చేయడమే కాకుండా 10 మందికి పనికొచ్చే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, అలాగే తలసేమియా వాళ్ళకి కానీ, రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీ పోలీస్ మొత్తం దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మేము బ్లడ్ డొనేట్ చేస్తామని ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. యువత ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఆ బ్లడ్ ఒక మనిషి ఇస్తే ఒక 3 ప్రాణాలు కాపాడే విధంగా మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకోవడంలో ఆశ్చర్యపోవలేదు. సో ఇలాంటి కార్యక్రమాలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ముందుకొచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు. మరోసారి మన సమాజం కోసం ప్రాణాలు అర్పించిన పోలీస్ శాఖకి, అమరవీరులకి ఇంకొకసారి జోహార్.